లగచర్లలో కూడా చూస్తే టోటల్గా రౌడీలను, గుండాలను వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని పంపించి కనీసం భూములు లేని వాళ్ళను, కొన్ని భూములు ఉన్నారంటే వాళ్ళు భూములు లేని వాళ్ళను పంపించేసి అధికారులను కట్టెలు పట్టుకొని రాళ్లతోటి దా దౌర్జన్యంగా వాళ్ళను చంపడానికి ప్రయత్నించే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. దాని వెనుక క్లియర్గా ktr గారు ఉన్నారు అని చెప్పి సాక్ష్యాలతోటి కూడా తెలుస్తున్నది. అంటే ఒక మంచి కార్యక్రమానికి ఒక మంచి కార్యక్రమానికి ఏ విధంగా అడ్డుపడుతున్నారు? ఆ రోజు హరీష్ రావు గారికి పెట్రోల్ దొరుకుతుంది కానీ అగ్గిపెట్టె దొరకదు. రెచ్చగొట్టి పన్నెండు వందల మంది అమాయకుల బలిదానానికి ఉద్యమం నీ వల్లనే వచ్చిందా? ఫస్ట్ చార్మినార్ సాక్షిగా నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆ రోజు మాకు ఉద్యోగాలు కావాలి అని చెప్పి వస్తే ఆ రోజు పోలీస్ కాల్పులలో ఐదుగురు యువకులు చనిపోయారు ఆ చార్మినార్ సాక్షిగా. It's a history. Nineteen sixty నైన్లో కూడా చూస్తే పోలీస్ కాల్పులలో మూడు వందల అరవై మంది పైన ఆ రోజు చనిపోయినాయి, అది ఒక హిస్టరీ. కానీ నువ్వేం తెలంగాణ తీసుకొచ్చినామని చెప్పి తెలంగాణ సెంటిమెంట్ తోటి అధికారములకు రెండుసార్లు కూడా వచ్చి ఈ రాష్ట్ర వనరులు దోసుక తిన్న దుర్మార్గమైన నాయకత్వం, దుర్మార్గమైన కుటుంబం మీకు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? ఏమనంటే తెల్లారు లేస్తే కాళేశ్వరం, అంతకుముందేమో ఉద్యమంలో కాలు అడ్డం పెడితే మొత్తం సస్యశ్యామలమవుతుందని చెప్పిన పెద్ద మనిషి రిడిజన్ పేరుతోటి ఇవాళ కాళేశ్వరం పేరుతోటి, రిడిజన్ పేరుతోటి రాష్ట్ర వనరులు దోసుకు తిన్న దుర్మార్గమైన నాయకత్వం, దోపిడీ నాయకత్వం మీది. మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఎక్కడిది అని చెప్పి అంటున్నాం. ఇవాళ ఇచ్చిన ఆరు గ్యారంటీస్ కూడా ఒక్కొక్కటి మేము చేసుకొస్తున్నాం. ఆ రోజు కూడా చాలా స్పష్టంగా చెప్పినాం, చేస్తామన్నాం వంద రోజులలో. కానీ ఆ రోజు రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న అప్పు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఏడు లక్షల పైన కోట్లు అప్పుండి నలభై తొమ్మిది వేల కోట్లు బకాయిలు ఉంటే అవన్నీ కూడా తీర్చుకుంటూ ఒక్కొక్కటి మేము పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. అయినా కూడా మీరు తప్పుడు ఆరోపణలతోటి ప్రజల్ని మభ్యపుచ్చాలని ప్రయత్నం చేసినా ఒకటి వాస్తవం వాస్తవము, మీరు ఇలా పిచ్చి పిచ్చిగా చేసే పరిస్థితి వస్తే, రౌడీజం చేస్తే మాత్రం congress party సహించేది లేదు.